మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మా అమ్మ అయితే ఈరోజు మా మెట్లకి, గడపలకి అన్నిటికీ పసుపు కుంకుమతో అయితే బొట్లు అయితే పెడుతుంది. ఇంకా షాపుకు కూడా అలా పెట్టింది, అరుగులు వీటన్నిటికీ. నెక్స్ట్ అయితే ముగ్గు అయితే వేసింది, వాటిని కూడా డెకోర్ చేసింది. నిమ్మకాయలకి పసుపు కుంకుమ అద్ది గడపలకు కూడా పెట్టింది. మా బైరు అయితే దాన్ని టేస్ట్ చేద్దామని చూసింది. నెక్స్ట్ అలా షాపు కూడా పెట్టేసింది. మా బైరుకి పసుపు రాసింది, అది రాపించుకోవడం లేదు, వెనక్కి అయితే వెళ్ళిపోయింది. మా అక్క అయితే వేప చెట్టుకి పూజ చేస్తుంది. ఇప్పుడు పసుపు అయితే రాసింది, బొట్లు కూడా పెడుతుంది కుంకుమతో. అలా ఫ్లవర్స్ అయితే చెట్టుకి డెకోర్ చేసింది. నెక్స్ట్ అయితే పూజ కంప్లీట్ అయింది. కంకణం తయారు చేసుకోవడానికి వైట్ థ్రెడ్ అయితే తీసుకుంది, దానికి పసుపు అయితే పూసింది. ఇంకా మన కంకణం అయితే రెడీ అయిపోయింది. పూజకు కావాల్సినవన్నీ మనం ఒక చోట పెట్టుకున్నాము. పసుపు, కుంకుమ, ఫ్లవర్స్, కంకణం, కొబ్బరికాయ అండ్ అక్షింతలు, మనీ. అమ్మవారికి మనీ ఇష్టం కదా, ఇంకా మనీతో అయితే పూజ చేస్తున్నాము. పూజకు కావాల్సిన అరటికాయలు వీటన్ని తీసేసుకున్నాం. ఇంకా దీపారాధన కూడా వెలిగించేసాం. పూజ అయితే స్టార్ట్ చేసాము. అమ్మవారిని ఫ్లవర్స్ అయితే డెకోర్ చేసాము. ఇంకా మా ఇంట్లో ఉన్న దేవుళ్ళన్ని ఫోటోలకి పసుపు కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టాము. ఈ ఫోటోలన్నిటికి కూడా ఫ్లవర్స్తో అయితే డెకోర్ చేసాము. ఫ్లవర్స్తో డెకరేట్ చేసేపాటికి అంతా కొత్త లుక్ వచ్చేసింది. అండ్ దీపారాధన వెలుగుకైతే ఇంకా చాలా బాగుంది. మా అమ్మ అయితే అమ్మవారికి ప్రసాదంగా పొంగలి, పులిహోర అయితే రెడీ చేసింది. వీటన్నిటిని ఒక విస్తరలో అయితే ఉన్నాము.
దించుకున్న.
మా వైపు అయితే అన్ని ఐదు గంటలుగా అమ్మవారికి వడ్డిస్తాము. పులిహోరని కూడా ఐదు గంటలు, నైవేద్యాన్ని కూడా ఐదు గంటలుగా విస్తరలు అయితే వడ్డించుకున్నాము. నెక్స్ట్ అలా అమ్మవారికి
పరమేశ్వర, స్త్రీలు కైలాస సకలైశ్వర్య సంపూర్ణులై సంకల్పించండి కోరెను. అంతటా.
ఇంకా అమ్మవారికి చీర, గాజులు అయితే సమర్పించుకున్నాము. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీ సెట్ పూజ ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. Thank you for watching.